తండ్రికిచ్చిన మాట కోసం రాజ్యాన్ని, రాజ్య భోగాన్ని సైతం వదిలి 14 ఏళ్లు వనవాసానికి వెళ్ళినటువంటి గొప్ప కుమారుడు శ్రీరాముడు. తన జీవితంలో సీతకు తప్ప మరే స్త్రీకి చోటు లేదని చాటి చెప్పినటువంటి గొప్ప భర్త శ్రీరాముడు. తన అన్నదమ్ములపై తను చూయించే ప్రేమకు నిత్యం ఒక గొప్ప అన్నయ్య ఎవరు అన్న ప్రస్తావన వస్తే శ్రీరామచంద్రుడు అనే పేరు ముందు వరుసలో ఉంటుంది. తన జీవితంలో ఎప్పుడూ సత్యాన్ని, ధర్మాన్ని పాటిస్తూ ముందుకెళ్ళాడు. కానీ ఎప్పుడూ అధర్మానికి, అసత్యానికి చోటునివ్వలేదు. ఒకానొక సందర్భంలో తన భక్తుడైనటువంటి ఆంజనేయుడితో యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు రామ బాణానికి సైతం రామనామం ఎదురొడ్డి నిలబడింది. ఆయన నామమే మన బలం, ఆయన నామమే మన ఆరోగ్యం, ఆయన నామమే నిత్యం మనకు ఆనందం, ఆయన నామమే ఒక తారక మంత్రం. జై శ్రీరామ్. మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.